Hi friends, welcome to our channel Pawan Jayasri vlogs. ఈరోజు అయితే మనం చికెన్ పలావ్ ఎలా తయారు చేసుకోవాలో చూసుకుందాం. ముందుగా నేనైతే ఇక్కడ ఒక గిన్నెలో ఒక 2 గ్లాసెస్ ఆఫ్ రైస్ని తీసుకున్నాను. నార్మల్ రైస్ ఇవి, బాస్మతి రైస్ కాదు. ఇప్పుడు 2 గ్లాసెస్ రైస్ తీసుకొని వాటిని ఒక 2 టైమ్స్ శుభ్రంగా వాష్ చేసుకొని తర్వాత అందులో కొద్దిగా వాటర్ పోసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక వాటర్ పోసి పక్కన పెట్టుకున్న తర్వాత అవి బియ్యం అనేవి నానతాయి. ఈలోపు చికెన్ని మ్యారినేట్ చేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ కేజీ చికెన్ని తీసుకున్నాను. దాన్ని ఫస్ట్ పసుపు అండ్ అలాగే సాల్ట్ వేసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే మన టేస్ట్ తగ్గట్టుగా ఒక 3 టీ స్పూన్స్ కారం వేసుకోవాలి. అలాగే ఒక 2 స్పూన్స్ సాల్ట్ వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా చూసుకోవాలి, లేకపోతే ఎక్కువ అయిపోతుంది. ఇంకా అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి, 1.5 టేబుల్ స్పూన్. అల్లం ఫ్రెష్ది అయితే బాగుంటుంది. ఇంకా అలాగే అందులోనే చెక్క, లవంగాలు, 2 పచ్చిమిర్చి, ఇంకా అలాగే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్, పెరుగు, ఇంకా కొత్తిమీర, అలాగే పుదీనా కూడా వేసుకోవాలి. అలాగే మనం తర్వాత దాంట్లోకి కొంచెం బిర్యానీ మసాలా వేసుకోవాలి, హోల్ గరం మసాలా. అప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంకా తర్వాత దాన్ని మొత్తం కూడా ఇలా మ్యారినేట్ చేసుకోవాలి. మనం మ్యారినేట్ చేసుకుంటే సాఫ్ట్గా వస్తుంది తర్వాత చికెన్ అనేది. ఒక 1 అవర్ పాటు ఇలా మ్యారినేట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మొత్తం కూడా ఇప్పుడు జ్యూసీ జ్యూసీగా ఉంటుంది చికెన్ అనేది. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో ఫస్ట్ కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. నెయ్యి వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు అందులోకి చెక్క, లవంగ, షాజీరా, అలాగే బిర్యానీ ఆకు, బిర్యానీ దినుసులు అన్నీ కూడా వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అలా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అందులోనే కొద్దిగా అల్లం పేస్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ అందులోకి మనం మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. చికెన్ అలాగే కొద్దిగా మనం ఫ్రై చేసుకున్నాం కదా ఆనియన్స్, అలా అవి కూడా వేసుకొని కొద్దిసేపు వరకు దాన్ని పక్కగా ఉడికించాలి. అప్పుడు మనకి చికెన్ అనేది కొద్దిగా సాఫ్ట్గా అవుతుంది. అప్పుడు కొద్దిగా దాంట్లోకి పుదీనా అలాగే కొత్తిమీర వేసుకోవాలి. నెక్స్ట్ మనకు కొద్దిగా చికెన్ అనేది ఉడికిపోయింది. అప్పుడు 90% కుక్ అవ్వాలి మనకి.
ఒక 50% ఫస్ట్ కుక్ అయిన తర్వాత అందులో కొద్దిగా బియ్యం వేసుకోవాలి. మనం నానపెట్టుకుని పక్కన పెట్టుకున్న బియ్యం వేసుకొని దాన్ని మొత్తం కూడా ఒకసారి కలుపుకోవాలి. మనం 2 గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకున్నాం కాబట్టి అందులోకి వన్ గ్లాస్కి 1.5 గ్లాస్ వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు దానికి ఎసురు పోసుకొని మనం దాన్ని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేయాలి. అంతే అండి, ఒక 15 మినిట్స్కి రైస్ అనేది మంచిగా ఉడికిపోయింది. అలాగే చికెన్ కూడా మంచిగా ఉడికిపోయి సాఫ్ట్గా అయ్యింది. చికెన్ పులావ్ ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే అందులోకి చికెన్ కర్రీ కూడా ట్రై చేశాను, చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే అసలు సూపర్ ఉంది. ఇక్కడ మా అబ్బాయిని తినమంటే తినను తినను అంటుండు మా యోగి, కానీ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. Combination chicken pulao with chicken curry super taste. Try చేయండి మీరు కూడా.